ఈ ప్రేమ వందనాలు. ఈ జ్ఞాపకార్థ కూడికలో అమూల్యమైన దేవుని వాక్యం పంచుకునే ఈ గొప్ప భాగ్యం ఈ అత్యల్పుడకు దేవుడు అనుగ్రహించాడు. అందువల్ల మన దేవునికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ సంఘ కాపరి గారు, మరి మామయ్య చక్కగా వారు వాక్యము అందించగలిగిన వారు. అయినా అతిథిగా వచ్చానని వారు గౌరవించి అవకాశం ఇచ్చారు. వారికి ప్రేమ వందనాలు తెలియచేస్తా ఉన్నాను. మాత్రమే కాదు, ఏనోషుకి ఇంకా ప్రత్యేకంగా వందనాలు చెప్పాలి. తమ్ముడు ఏనోషు నాకంటే మన వారందరికీ బాగా పరిచయం. ఎక్కడ ఏ కూడికైనా తప్పక వెళ్తాడు ఏనోషు, చక్కగా వాక్యం చెబుతాడు. కానీ నేను వచ్చానని అన్నయ్యకి అవకాశం ఇవ్వండి అని తెలియజేశాడు. అదేవిధంగా ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ నుంచోని వాక్యం చెప్పడానికి ఒక విధంగా భయం. ఎందుకంటే పెద్దవారు దానియేలు అంకుల్ గారు, వారు ఎదురుగా మాట్లాడడానికి నాకు నోరు లేచేది కాదు. ఎందుకంటే వారు విశాఖపట్నంలో వారి ఇంట్లో నేను ఒక వారం ఉన్నా. యవనస్తుడిగా ఉన్నప్పుడు చిన్న ఉద్యోగం చూడడానికి నన్ను అక్కడికి పిలిచారు. వెళ్ళి ఒక వారం ఉన్నాను. వారు మాట్లాడుతూ ఉంటే వారు ఎదురుగా నిలబడాలన్నా నాకు చెమటలు పట్టాయి. కానీ అలాంటి పెద్దవారి ఎదుట ఇలా నిలబడే ఈ భాగ్యం ఆ యేసయ్య ఇచ్చాడు. ఆయనే నాకు ఇప్పుడు సహాయం చేయాలి. ప్రియమైనటువంటి వారులారా, కుంపటి వారు అంటే నాకు ఎంతో మర్యాద, గౌరవం. ఎందుకు అంటే మరి ఈ కుంపటి వారిలో ఈ ఏడుగురు అన్నదమ్ముల్లో పెద్ద ఆయన ఆదాం గారు మా తాతయ్య, మా అమ్మన కన్నా ఆ తాతయ్య. మరి మా అమ్మగారిని మా నాన్నగారికి వారు ఇవ్వడం అనేది మా భాగ్యం. ఎందుకంటే మా నాన్నకు అక్షరం ముక్క లేదు. మరి వీరు అప్పటికే ప్రభువు నమ్ముకొని ఆ సమాజంలో సాక్ష్యం కలిగిన వారు, కండ్లగుంటలో ఒక సాక్ష్యం కలిగిన వారు. మా అమ్మమ్మ అంటే అసలు మంచి పేరు. ఆమె గురించి రవ్వంతా నేరం పెట్టడానికి వీలు లేదు, అంత భక్తి కలిగిందన్నమాట. కనుక వారితో వియ్యం అందుకోవడం మా భాగ్యం.
వారు ఏడుగురు అన్నదమ్ములు ఎప్పుడైనా ఫంక్షన్లకు కండ్లగుంట వస్తే అది ఒక సభగా ఉంటది కదా. వారు కూర్చొని ఆ మాట్లాడుకునే విధానాలు చూసినప్పుడు గంభీరంగా ఉంటది. నేను అప్పుడు చిన్నపిల్లవాడిని. వారు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు ఏదో కాబాష మాట్లాడుకుంటారు కదా. అంటే ఏదో పదం కలిపి ఆ పక్క వారికి అర్థం కాకుండా ఆ మాట్లాడుకుంటే నేను నోరు తెరుచుకున్నట్ట అటు చూస్తా ఉండేవాడిని. మరి అలాంటి ఆశీర్వదింపబడిన కుటుంబం ఈ కుటుంబం. వారి తల్లిదండ్రులు వారి ప్రార్థనా ఫలం. మరి ఈ ఏడుగురిలో మరల ఈ సైమన్ గారి కుటుంబం ఇంకా ప్రత్యేకం కదా. ఆ కుటుంబాన్ని దేవుడు అన్ని విధాలా ఆశీర్వదించాడు కదండి, ఆశీర్వదించాడు. మరి ఈ సందర్భంగా కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని చదువుకొని ధ్యానం చేద్దాం. దైవ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 50వ అధ్యాయం మొదటి 5 శరణాలు చదువుకుందాం. దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు. మన దేవుడు వేంచేయుచున్నాడు. ఆయన మౌనంగా ఉండడు. ఆయన ముందర అగ్ని మండుచున్నది. ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది. ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకై బలర్పణ చేత నాతో నిబంధన చేసుకుని నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు. చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రార్హుడవైన మా ప్రియ ప్రభువా, మీకు వందనములు, కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ జ్ఞాపకార్థ కూడికలో ఇలా మేమందరము చేరి ప్రార్థన చేయుటకును, సాక్ష్యాలు చెప్పడానికి, పాటలు పాడడానికి, నాయన మీ వాక్యం అందించడానికి మీరే కృప పాలిస్తూ ఉన్న విధానమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. సైమన్ తాతయ్య గారి సంతానమైన బిడ్డలు ముగ్గురు కుమారులు ముగ్గురు కుమార్తెలనిచ్చి దీవించిన దేవా మీకు స్తోత్రములు తెలియచేస్తూ ఉన్నాం. వారిలో మరి సుమెయోను మామయ్య గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. దీవించి ఇచ్చిన బిడ్డలను బట్టి మీకు స్తోత్రములయ్యా. కుమారులను కుమార్తెలను ఇచ్చి కుటుంబాలుగా జీవింపజేస్తున్న దేవా మీకు వందనాలు. వారు పూనుకొని ఈ జ్ఞాపకార్థ కూడిక ఏర్పాటు చేయడానికి సహాయం చేశారయ్యా. అయ్యా, మీ వాక్యం చదువుకున్నాం. నిలవబడిన నేను బలహీనుడను, నేను ఎరుగుదును. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని యేసు ప్రభు ఘనమైన నామమున ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మన ప్రియులు ఈ మధ్య ఈ జ్ఞాపకార్థ కూడికకు కార్డులు ప్రింట్ చేసి పంపించారు, ఇచ్చారు. మరి ఆ కార్డు మాకు కూడా అందింది కదండి. ఆ యొక్క కార్డును తీసుకొని చూస్తా ఉండగా అలాగే కాసేపు నేను చూస్తా ఉన్నా ఫోటోని కదండి. చూస్తా ఉంటే నా భార్య రూతు మంది, ఏది మీ మామయ్య గారిని అంతగా చూస్తా ఉన్నావు అన్నాను. నేను అన్నాను, కుంపటోళ్ళు అందగాళ్ళమ్మా, కుంపటోళ్ళు అందగాళ్ళమ్మా. వాస్తవమే. ఆ ఫోటో చూస్తే ఎట్లా ఉందో చూడండి ఒకసారి. నవ్వు ముఖముతో గంభీరంగా నాకు కనబడింది అన్నమాట. దేవుడిచ్చాడు ఆ భాగ్యం. మాత్రమే కాదు కానీ మన ప్రియులు అందరూ చెప్పినట్లుగా వినయం, నిదానం కదా, చాలా చాలా అంటే చాలా చాలా సాత్వికంగా మామయ్య కనబడేవాడు కదా. సర్దుకొని పోయాను అల్లుడికి చెప్పాడట మంచి మాట. మరి ఇంత మంచి మాట చెప్పిన ఈ మామయ్యతో మా అక్క ఎందుకు కాపురం చేయలేకపోయిందో నాకు అర్థం కాలేదు ప్రియులారా. అవును, మా అక్కయ్యనే మొట్టమొదటి చేసుకుంది. మా పెదనాన్న జార్జీ గారు మద్రాసులో ఉన్నారు. వారి యొక్క కుమార్తెను ఇవ్వడం జరిగింది. వారి పిల్లలే ఈ పిల్లలు. మామయ్య చాలా సాత్వికం కలిగిన వాడు, నిదానస్తుడు. అయితే ఆయనలో ఒకటి ఉంది, తేలగా ఎట్లా డబ్బులు సంపాదించాలా ఈ ప్లాన్లు మాత్రం ఉండేవి కదా. తేలగ్గా డబ్బులు ఎట్లా సంపాదించాలంటే ఏదో ఒక పథకం తీసుకొని మా ఏరియాకు వస్తా ఉండేవాడు. ఏం పథకం? ఏదో బ్యాగులని, లేదో డబ్బులు జనం కడితే అయ్యని ఒకసారి మీకు ఇది అది వస్తుందని, ఇట్లాంటి పథకాలు మాత్రం అప్పుడప్పుడు తీసుకొని వస్తూ ఉండేవాడు. కానీ ఏదేమైనా యేసు ప్రభు నమ్ముకున్నాడు, చక్కని వాక్యము అందించాడు కదా, తన జీవితాన్ని సార్థకం చేసుకున్నాడు. నేను ఆ కార్డును చూస్తూ ఉండగా ఆ కార్డులో కదండి ఒక వాక్యం రాయబడి ఉంది. ఏం రాయబడి ఉంది? ప్రభువు పిలుపు అందుకొని పరలోక మహిమలో ప్రవేశించారు అని రాశారు కదండి. ప్రభువు పిలుపు అందుకొని అనే ఆ యొక్క మాట చాలా విలువైనది ప్రియమైనటువంటి బిడ్డలారా. ప్రభువు పిలిచేవాడు ప్రభువు పిలిచేవాడు. ప్రియులారా, ఆయన నేటికి పిలుస్తున్నాడు. ఆయన పిలుపుల్లో మూడే మూడు ముక్కలు నేను చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. అందుకే ఈ 50వ కీర్తనలో ఆ వచనాలు నేను చదివాను. ఆ భాగములో ఆయన పిలుపుల్లో రెండు పిలుపులు కనబడుతున్నాయి. మొదటి చరణం చదవండి. 50వ కీర్తనలో ఆ దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని కదండి, భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు.
దేవాది దేవుడైన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. తూర్పు దిక్కు మొదలుకొని పడమటి భూనివాసులు రమ్మని ఆయన పిలుచుచున్నాడు.
భూనివాసులను ఆయన పిలుచుచున్నాడు. ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, ఒక ప్రాంతం కాదు, ఒక జాతి కాదు, ఒక దేశం కాదు, భూనివాసులందరినీ పిలుస్తున్నాడు తన దగ్గరకు రమ్మని. అవునవును, మానవుడు ఎప్పుడో దేవునికి దూరం అయిపోయాడు. ఆజ్ఞ మీరి పాపం చేసి పాపాన్ని బట్టి దూరం దూరం, అసలు ఆయనకు సమీపించడానికి ఏ యోగ్యత లేనటువంటి ఈ మానవులను దేవాతి దేవుడు పిలుస్తున్నాడు. ఎలా పిలుస్తున్నాడు? సువార్త ద్వారా ఆయన రక్షణ పొందడానికి పిలుస్తున్నాడు. రెండవ తెస్సలోనికయులకు రాసిన పత్రికలో వచనం ఉంది. 2వ అధ్యాయము 14వ వచనం చదువుకుంటే ఆ మాట తేటగా తేటగా అక్కడ వ్రాయబడి ఉంది. మీరు రక్షింపబడ్డానికి ఎలా చదువుతారా? ఏదైనా సహాయం చేయగలరా? తెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం.
మీరు ఇలాగున రక్షింపబడి
మీరు ఎలాగు రక్షణ ఉంది
మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క మహిమను
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందడానికి ఆయన మా సువార్త ద్వారా పిలుస్తున్నాడు అని అపోస్తుడైన పౌలు చెప్తున్నాడు కదండి.
ఆయన మన సువార్త
సువార్త ద్వారా పిలుస్తున్నాడు దేవుడు. ఎవరిని? భూనివాసులందరినీ. ఎందుకు? రక్షణ పొందడానికి. రక్షణ అంటే ఏంటి? పాపము నుండి బయటికి రావడానికి కదండి. పాపములో మానవుడు జన్మ కర్మ మగ్గి జీవిస్తూ ఉండగా, పాపము నుండి బయటికి రావడానికి శక్తి లేకుండా ఉండగా కదండి, మంచి చేయాలని ఆశ ఉన్నా చేయలేని దౌర్భాగ్య స్థితి మానవుడిదై ఉంటుండగా, ఈ పాపాన్ని పరిహారం చేసి తన దగ్గరకు మానవ కోటి అందరినీ పిలవడానికి దేవుడు సిద్ధపరిచింది ఏంటంటే రక్షణ, ఆ సువార్త కదండి. ఏమిటా సువార్త?
లేఖనముల ప్రకారము క్రీస్తు ఈ భూలోకానికి రావడం, 33.5 సంవత్సరాలు జీవించడం, మన పాపముల నిమిత్తమై ఆయన అప్పగింపబడి ప్రాణం పెట్టడం, ఆయన సమాధిని ఓడించి తిరిగి లేవడం, ఆరోహణై పరలోకానికి వెళ్ళ, ఇదే లోకానికి సువార్త. కనుక ఈ సువార్త 2025 సంవత్సరాల నుండి ఆయన తన దాసుల ద్వారా చెప్పిస్తా ఉన్నాడు. ఎందుకు అంటే ఆయన దగ్గరకు రక్షణ పొంది ఆయన దగ్గర ఉండాలని. బాబు, రక్షణ పొందావా? అయ్యా, సమాధిలో ఉన్నావులే, నీవు పాపము నుండి బయటకు వచ్చావా? రాకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ఆ పిలుపుకు లోబడితే నీవు నీతిమంతుడు అవుతావు. అది నీతిమంతుడు అవుతావు, పరిశుద్ధుడు అవుతావు. అది యేసు ప్రభు ఉచితంగా ఇచ్చే భాగ్యం. నువ్వు సంపాదిస్తే దొరికేది కాదది. కేవలము అడిగితే ప్రభువు ఇచ్చేది అది. తరువాత పరిశుద్ధుడైనాక కృతజ్ఞతగా పరిశుద్ధులుగా జీవించడం రెండో మెట్టు. అది కూడా ఆయన నడిపిస్తాడు కదండి. కొరింథీ పత్రికలో మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో మాట చెప్పాడు రెండో వచనంలో, కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధ పరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. అది ఎందుకు పిలిచాడు చెప్పండి? యేసు ప్రభు ముందు పరిశుద్ధులుగా చేయడానికి పిలుస్తాడు, పరిశుద్ధులుగా జీవింపజేయడానికి పిలుస్తాడు. అద్భుతం ప్రియులారా ఇది. అయ్యా అమ్మా, నీ అంతట నువ్వు బాగుపడలేవు, బాగు చేసేవాడు యేసు ప్రభు కదా. చక్కని పాట పాడాడు మామయ్య, బాబు మామయ్య కదండి. అంతకు మునుపు ఆయన జీవితం మనం అందరం ఎరిగి ఉన్నాం. కానీ దేవుడు పిలిచాడు, మార్చాడు కదండి. చక్కని పాటలు, ఇంకా సెల్లులో సేవ చేస్తా ఉన్నాడు. కమ్మని వాక్యాలు సెల్లులో ఆ Yesutho Naduchuta అనే ఒక ప్రోగ్రాం పెట్టి ఆ పరిచర్య చేస్తా ఉన్నాడు. యేసయ్య ఎంత గొప్పవాడు మిత్రుడా, అయ్యా సోదరి, ఆయన పిలుచుచున్నాడు.